హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు బెల్లం పొంగలి లేకపోతే పాయసం, బెల్లం పాయసం అంటామండి మేము. దానికి బియ్యము అందులో కాస్త పచ్చెనగపప్పు వేసి నానబెట్టాను. ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. పాలు పాలు పొంగొచ్చినాక ఆ బియ్యం వేసుకోవాలి. అర లీటర్ పాలల్లో మూడు గిద్దల పాలు పోసాను, ఒక గిద్ద పాలు ఉంచాను. దీనికి కాస్త నీళ్లు కలుపుకోవాలి. పొయ్యి మీద పాలు పెట్టి మరిగించుకోవాలి. ఈ పాలు ఇలా పొంగొచ్చినాక ఇందులో ఈ బియ్యం వేసేసుకోవాలి. ఇలా బెల్లం అంతా కరగాలి. బాండీలో నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ వేపుకోవాలి. మిగిలిన పాలు పోసేసుకోవాలి. అంతే, ఎంత టేస్టీగా ఉండే బెల్లం పొంగలి రెడీ. అందరూ ఈ రెసిపీని ట్రై చేయండి. ఇలా పాలు పాలుగా అనిపిస్తున్నాయి కానీ కాసేపు ఉంటే బాగా చిక్కపడి గట్టిపడి బాగుండిద్ది. అందరూ ఈ రెసిపీని ట్రై చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.